മല്ലെ പൂലഹാരം വേയവേ ഓയമ്മനു മത്യാവതനവേ മല്ലെ പൂലഹാരം വേസേദാ ഗോപാല കൃഷ്ണ മത്യാവതരുടന കുപ്പി കുച്ചല ജടല വേയവേ ഓയമ്മനു കൂർമാവതേ കുപ്പി കുച്ചല ജടലു വേസേദാ ഗോപാല കൃഷ്ണ കൂർമാവതനെത വായുവേഗാരദ മുലിയവേ ఓయమ్మ నన్ను వరహ అవతారుడనవే వాయువేగారదములిచ్చేదా గోపాలకృష్ణ వరహ అవతారుడనేదా నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహ అవతారుడనవే నాణ్యమైన నగలు వేసేదా గోపాలకృష్ణ నరసింహ అవతారుడనేదా వరములిచ్చి దీవించవే వతారుడనవే వరములిచ్చి దీవించేదా గోపాల కృష్ణ వాంనావతారుడనేదా పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురమవతారుడనవే పాలు పోసి బువ్వ పెట్టేదా గోపాలకృష్ణ పరశురమ అవతారుడనేదా ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్య వాసుడనవే ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్య అయోధ్యవాసుడనేదా గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాలకృష్ణుడనవే గోవులు కాచే బాలుడనేదా ఓనంద బాల గోపాల కృష్ణుడనేదా బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధ అవతారుడనవే బుద్ధులు చెప్పి ముద్దులు పెట్టేదా ఓ నంద బాల బుద్ధ అవతారుడనేదా కళ్ళకు గజ్జలు కట్టవే ఓయమ్మ నన్ను కల్కా అవతారుడనవే కళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ కల్కా అవతారుడనేదా నిన్ను కల్కావతారుడనేదా ദശാവതാര വണ്ണന